స్తుంది అది భయంకరమైనటువంటి రోగాల్ని కూడా తీసేస్తుంది అందుకే తస్మాత్ ప్రధాన పరిపూరిత భక్త కామ శ్రుత్యాగమ ప్రణవవాచ్య నిజస్వరూపమే కరావలంబం అంటూ నిత్యాన్నదానని రతాఖిల రోగహారీప పరిపూరిత భక్త కామ అని అడుగుతాం కదండి రోగములను కూడా ఆయన తీసివేయగలడు ఆయనని నమ్మి నమస్కారం చేస్తే పిల్లలు పుట్టడం కాదండి మహాపురుషులే పుడతారు అయితే ఒక్కటి పెట్టుకోండి ఎవరో చెప్పారని చేసిన వాళ్ళకి అలాంటి అనుగ్రహం కలుగుతుందని నేను అనలేను ఎందుకు చెప్తున్నానో తెలుసా అండి మాట అది మామూలుది కాదు వంశాభివృద్ధి అంటే అది కలగడానికి ముందు యజమానికి విశ్వాసం ఉండాలి విశ్వాసము చేస్తున్నటువంటి కార్యమునందు ప్రతిఫలం